చాలామంది వ్యక్తులు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు పోరాడుతుంది దేని గురించి అని అంటే బీసీ రాజ్యం రావాలని చెప్పేసి, బహుజనులు అధికారంలోకి రావాలని చెప్పేసి. ఇప్పుడు కొంతమంది అక్కడ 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 బయలుదేరారు. వర్కౌట్ అవుతుందా బహుజన రాజ్యం అని అంటే?
ఒకటైతే చైతన్యం పెరిగింది బీసీలలో. ఈ అన్ని పార్టీలు మనల్ని వాడుకుంటున్నాయి తప్ప మనకు ముఖ్యమైన పాత్ర ఇవ్వడం లేదు. కాబట్టి మనంతరం మనమే టికెట్ ఇచ్చే స్థాయికి ఎదగాలి, ఇంకో దగ్గర పోయి మనం ఎందుకు టికెట్లు అడగాలి అనే ఒక చైతన్యం అయితే యువతలో వచ్చింది. అయితే యువతకు ప్రతిబంధకం ఎవరు అంటే ఈ బీసీలలో ఉన్న వృద్ధ నాయకులు. వాళ్ళని పక్కబెట్టి యువత అంతా కూడా వేర్వేరు కులాలలో ఉన్న యువత ఒక ప్లాట్ఫామ్ మీదకి రావాల్సిన అవసరం ఉన్నది. కులాలను ఐక్యం చేయాలనేది ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. నాకు తెలిసి అది సాధ్యం కాదు. ఎందుకంటే ఈ వృద్ధ నాయకులు ఉన్నంతకాలం కుల సంఘాలల్లో వాళ్ళ ఐక్యం కానియరు.
ఓకే.
వాళ్ళంతా ట్రెడిషనల్గా బానిస మనస్తత్వంతో ఉన్నారు.
ఓకే.
వాళ్ళు ఈ కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ పార్టీ నాయకుల కనుసన్నల్లో రాజకీయాలు చేయాలనుకుంటున్నారు. బట్ యంగ్ జనరేషన్ అట్లా అనుకోవట్లేదు. అంటే ఈ యంగ్ జనరేషను ఒక ప్లాట్ఫామ్ను క్రియేట్ చేసుకోగలిగితే రాబోయే రోజుల్లో వాళ్ళ సపోర్ట్ లేకుండా ఏ పార్టీ కూడా ముఖ్యమంత్రిగా అధికారంలోకి రాదు.
ఓకే.
ఏ పార్టీకి అవకాశం లేదు.
ఓకే.
బట్ ఈ 3-3.5 సంవత్సరాల్లో యువత బీసీ, వివిధ బీసీ విభాగాల్లో ఉన్న యువత ఆ ప్లాట్ఫామ్ను క్రియేట్ చేయగలగాలి. ఫస్ట్ వాళ్ళు ఒక ఫ్రంట్ లాగా ఏర్పడి ఆ చైతన్యాన్ని పెంచే, సోయిని పెంచే ప్రయత్నం చేయాలి. ఇప్పటిదాకా జరిగిన అన్యాయాల మీద భావజాల వ్యాప్తి చేయాలి. తెలంగాణ కోసం కూడా ఎట్లా తెలంగాణకు ఏం అన్యాయం జరుగుతుందనే దాని మీద మేము బాగా రీసెర్చ్ చేసి ప్రచారం చేసాం.
ఓకే.
పాటలలో కానీ రకరకాల పద్ధతులలో ఆ సాహిత్య సృజన జరగాలి.
అవును. ఓకే.
జానపదాన్ని బీసీల సమస్యల మీద ఫోకస్ చేసే విధంగా పాటలుగా మలచాలి. పర్టికులర్గా ఎక్కువ సాహిత్యాన్ని సృష్టించింది దళిత కవులు, బీసీ కవులు.
అవును.
మళ్ళీ వాళ్ళు ఒకసారి ఈ కమ్యూనిటీ బేసిస్లో బీసీలకు జరుగుతున్న అన్యాయాల మీద, వృత్తులకు జరుగుతున్న అన్యాయాల మీద వాళ్ళు కలం గలం విప్పాలి.
ఓకే.
యూత్ దాన్ని ఉపయోగించుకొని ఆ ప్లాట్ఫామ్స్ని క్రియేట్ చేయాలి.
ఓకే.
ఓ 2 ఏళ్ల తర్వాత అదొక పార్టీగా కనుక రూపుదిద్దుకుంటే ఆ పార్టీకి సపోర్ట్ లేకుండా గవర్నమెంట్ రాదు.
ఓకే.
ఇండిపెండెంట్గా ఈ ఫ్రంట్ గవర్నమెంట్ను ఫామ్ చేయకపోవచ్చు, కానీ ఈ ఫ్రంట్ సపోర్ట్ లేకుండా ఎవరు కూడా ముఖ్యమంత్రి కాలేరు.
ఓకే.
అంటే రాజకీయాలను శాసించే స్థాయికి, టికెట్లను యాచించే స్థాయి నుంచి రాజకీయాలను శాసించే స్థాయికి బీసీలు ఎదుగుతారు.
కీ రోల్ ఇక ఎదుగుతారు.
ఇప్పుడున్న వాతావరణం అట్లుంది.
ఓకే.
దాన్ని గమనించే అన్ని పార్టీలు బీసీలను పార్టీ అధ్యక్షులను చేస్తామని చెప్పేసి ఆ ప్రయత్నాలు చేస్తున్నారు.
రైట్. అండ్ కొంతమంది మాట్లాడుతున్నటువంటి అంశాలు మీ దృష్టికి తీసుకొస్తాను. అంటే మీరు ఎంతమంది ఉన్నారు, పిడికడి మంది ఉండరు అని చెప్పేసి అగ్రకులాలను వ్యతిరేకించడం వల్ల బీసీలు ఏకమవుతారా, బీసీ రాజ్యం వస్తుందా అంటే?
అగ్రకులాలను వ్యతిరేకించాల్సిన అవసరం లేదు.
ఈ పాజిటివ్ ధోరణిలో పోవాలి కానీ నెగిటివ్ ధోరణిలో పోవద్దు. ఎవరో అన్నారు మాకు మీరు రెడ్ల ఓట్లు వద్దు ఇట్లాంటివి, అది మనకు మనమే ప్రతిబంధకం సృష్టించుకున్నట్టు. రెడ్లకు కూడా సీట్లు
అంటే దీనివల్ల ఆల్రెడీ అంటే అవునన్నా కాదన్నా కుల వివక్షతలు ఉన్నాయి, ఇంకా పెరగవా ఇటువంటి తారతమ్యతలు పెరగవా ఇటువంటి పదజాలం వలన?
అంటే వీళ్ళు అనుకున్న లక్ష్యం నెరవేరదు. పాజిటివ్గా పోతే నెరవేరుతుంది, ఇంకోరు వ్యతిరేకంగా కూడగట్టాలనుకుంటే సాధ్యం కాదు. ఒకటే చెప్పాలి, మనకు అవకాశాలు రావట్లేదు, మనకు మనమే అవకాశాలను సృష్టించుకుందాం. ప్రజాస్వామ్యం, ఓటు విలువ, వీటి మీద అవగాహన పెంచాలి. కులానికి జరిగిన అన్యాయం మీద ఇంతవరకు మనకి ఎటువంటి లోన్స్ కానీ కార్పొరేషన్స్ తరఫున కానీ లేకుంటే ప్రభుత్వంలో ఉన్నతమైన పదవులు కానీ ఏవి కూడా మనకు రావడం లేదు. 57 ఏళ్ళు సమైక్య రాష్ట్రంలో చూసాం, 15 ఏళ్ళు తెలంగాణలో చూసాం, ఇంకెప్పుడు మనకి?
ఓకే.
సో మనకు మనమే మనల్ని మనమే డెవలప్ చేసుకుందాము, మనం సమాజంలో సగభాగం ఉన్నాము అనే పాజిటివ్ ధోరణితో ముందుకు పోయినట్టయితే సక్సెస్ అవుతారు.
ఓకే.
బట్ నేనే ముఖ్యమంత్రిని కావాలి, నాకు రెడ్ల ఓట్లు వద్దు అని ఎవరన్నా అనుకున్నట్టయితే వాళ్ళు ఎప్పటికీ ఎదగలేరు.
ఓకే.
ఇంకోటి, ఈ పార్టీలలో ఉండి కూడా బీసీలకు రాజ్యాధికారం వస్తుందని చెప్తే అది అపహాస్యం చేయడమే అవుతుంది.
ఓకే.
ఒక కొత్త పార్టీ రావాల్సిందే. ఇప్పుడు కాంగ్రెస్లో మహేష్ గౌడ్ గారిని పెట్టినా, బీజేపీలో ఈటల రాజేందర్ని పెట్టినా కూడా పార్టీల వరకే బీసీల రాజ్యం రాదు.
అవి పార్టీల వరకే. ఓకే.
బీజేపీ రాజ్యం వస్తుంది, కాంగ్రెస్ రాజ్యం వస్తుంది, కానీ బీసీల రాజ్యం రాదు.
బీసీ రాజ్యం రాదు.
రెండవది, వాళ్ళు కష్టపడి మళ్ళొకసారి ఆ పార్టీని అధికారంలో తెచ్చినా వాళ్ళకే ముఖ్యమంత్రి ఇస్తారనే గ్యారంటీ ఏం లేదు. కాబట్టి ఎందుకంటే గతంలో పీసీసీ ప్రెసిడెంట్గా డి శ్రీనివాస్ 2 సార్లు అధికారంలో తీసుకొచ్చాడు. మరి డి శ్రీనివాస్కు ముఖ్యమంత్రి ఇచ్చారు?
అవును.
ఇయ్యలే కదా.
అవును.
కాబట్టి బీసీల రాజ్యం రావాలంటే బీసీల పార్టీ కావాలి.
ఓకే.
అది రెడ్లను వ్యతిరేకించడం వల్ల, వెల్మలను వ్యతిరేకించడం వల్ల రాదు.
ఓకే.
బీసీలను ఐక్యం చేయడం వల్ల వస్తుంది. భావజాల వ్యాప్తి, జయశంకర్ సార్ ఏదైతే సిద్ధాంతాన్ని ఇచ్చిండో, అంబేద్కర్ గారు ఏదైతే బోధించు, సమీకరించు, పోరాడు అన్నాడో, జయశంకర్ సార్ చెప్పింది కూడా అదే.
అవును.
భావజాల వ్యాప్తి, ఆందోళన, రాజకీయ లక్ష్యం.
అవును.
కాబట్టి ఈ రాజకీయ ప్రక్రియ, ఈ మూడు డిఫరెంట్ ఏం లేవు. అంబేద్కర్ చెప్పిందే జయశంకర్ చెప్పాడు కొంచెం మార్చి.